క్రోధంలో చేసిన దాని యందు యుక్తాయుక్త విచక్షణ ఉండదు. అత్యంత ప్రధానమైన విషయాన్ని వ్యాస భగవానుడు, నన్నయ్య భట్టారకుడు కూడా ఇవాళ స్పృశిస్తున్నారు. ఇది ఎన్నడో జరిగిన కథ, ఎప్పుడో చెప్పిన మాట అని మీరు అనుకోకండి. నేను ఇంతకన్నా మీకు దీని గురించి వివరణ చేసి చెప్పక్కర్లేదు. కానీ మీరందరూ ప్రాజ్ఞులు, మీరు ఇప్పటికే దీని సందేశాన్ని అందుకుని మీరు బాగా ఆలోచన చేసుకుంటే దీని వలన మనం ఎంత అమృతాన్ని పొందవచ్చో జీవయాత్రలో, ఈ ఈ జన్మలో ఇప్పుడు కాదు, ఎన్ని జన్మల వరకో జీవుడితో పాటుగా పట్టుకెళ్ళిపోకుండా క్రోధాన్ని మనని మనం ఎలా నిగ్రహించుకోవచ్చో మనకి మహాభారతంలో ప్రత్యేకించి ఈ ఘట్టం మనకి తెలియచేస్తుంది. ఇప్పుడు వింటున్న వాళ్ళెవరు ఈ విషయాలు? నైమిషారణ్యంలో కూర్చున్న మునులు. వాళ్ళు ముక్కున వేలేసుకున్నారు. అన్నన్న ఎంత మాటయా, జనమేజయుడు సర్పయాగం మొదలుపెట్టాడా, అందులోకి వచ్చి పావులన్నీ పడిపోతాయా, పావులన్నీ కాలిపోతాయా? అగ్నిహోత్రుడికి ఒక లక్షణం ఉంది, ఆయన హవ్యవాహనుడు కదండి. ఆయనలో ఏదైనా వేస్తే, వైదికంగా మంత్రం చెప్పి బ్రాహ్మణులు వేస్తే దేని కొరకు పుచ్చుకుంటాడంటే దేవతలకి పట్టుకెళ్ళి ఇవ్వడానికి పుచ్చుకుంటాడు. ఆయన హవ్యవాహనుడు అని పేరు ఆయనకి. హవ్యం కానీ కవ్యం కానీ, పితృదేవతలకి ఇస్తే కవ్యం అంటారు, దేవతలకి ఇస్తే హవ్యం అంటారు. ఈ రెండిటినీ అగ్నిహోత్రంలో వేసి వాళ్ళకి అందజేయవయా అంటే వాళ్ళకి పట్టుకెళ్ళి ఆయన అందించేస్తాడు. అగ్నిహోత్రుడి ముఖంగా విడితే ఎంగిలి కాదు, పవిత్రం అవుతుంది. మరి ఇప్పుడు అగ్నిహోత్రుడు తాను తినకుండా అది పట్టుకుని వెళ్ళి కదా దేవతలకు ఇస్తాడు. మరి ఇప్పుడు సర్పయాగంలో పడినటువంటి పావుల్ని ఎవరికి పట్టుకెళ్ళి ఇవ్వడానికి? ఎవరికి పట్టుకెళ్ళి ఇవ్వడానికి కాదు, ఏం చేయడానికి? అగ్ని కాల్చాలి వాటిని. ఇప్పుడు ఆ పాములన్నీ పడిపోతుంటే విషంతో పరిగెడు, అసలు పాముకి అగ్ని అంటే భయం. అది మంత్రము యొక్క కట్టు చేత గిలగిల తన్నుకుంటూ వచ్చి పడిపోతుంది అగ్నిగుండంలో. పడిపోతే అగ్ని కీలలతో అది కాల్చాలి. మరి అగ్నిహోత్రులు తిరస్కరించడా? నేను ఇదేమిటయా ఇలాంటి పనులు నాకప్ప చెప్పారు మీరు? మంత్రంతో హవ్యం ఇవ్వండి పట్టుకెడతాను దేవతలకి, కవ్యం ఇవ్వండి పట్టుకెడతాను పితృదేవతలకి, ఇదెక్కడి ప్రారంభం? మీరు మంత్రం చెప్పి పాముల్ని తీసుకొచ్చి నాలో పారేస్తే నాకు కాల్సిన అదే పనిగా ఇక్కడ కూర్చుని ఒకటా రెండా ఎన్ని పాములు, ఎన్ని రంగుల పాములు, ఎన్ని తల్ల పాములు ఎదర చూతురు. కానీ ఒక్క కద్రో కొడుకుల పేర్లే అంత విచిత్రంగా ఉంటాయి. ఇన్ని పాములు వచ్చి పడిపోతుంటే ఆయన కర్మ వీటన్నిటినీ కాల్చడం ఎంత వాసన అదంతా. ఆయన కాల్చడం ఏమిటయా, ఎంత గొప్ప ప్రశ్న వేశారో చూడండి. ఆయన ఎలా కాల్చాడు, జనమేజయుడు ఎలా చేశాడు ఈ సర్పయాగాన్ని? పోని ఈ జనమేజయుడు చేసినటువంటి సర్పయాగంలో సర్పములన్నీ పడిపోయి ఉంటే పాములు ఉండకూడదుగా.
అసలు ఇంకా పామన్నది మిగలకపోతే పాముల జాతి ఉండకూడదుగా, అంతరించిపోవాలి. మరి పాముల జాతి అంతరించిపోకుండా పాములు ఉన్నాయంటే అన్ని పాములు పడలేదుగా, కొన్ని పాములు ఉండిపోయాయి. కొన్ని పాములు ఉండిపోయాయంటే ఆ యాగం పూర్తి అవ్వలేదుగా, మధ్యలో ఆగిపోయింది అనమాట. ఎక్కడ మధ్యలో ఆగిపోతేనే కదా కొన్ని పాములు మిగిలే, కొన్ని పాములు మిగిలితేనే కదా ఇప్పుడు పాములు ఉన్నాయి. మరి అలా ఎందుకు ఆగిపోయింది యాగం మధ్యలో? మామూలుగా ఓ యాగం మొదలెట్టి యజ్ఞ యజ్ఞపురుషుడు వచ్చేసి పాయస పాత్ర ఇచ్చేస్తే పూర్తి చేసేయచ్చు. కోపం ఉన్నవాడు మొదలెడితే కోపం తీరే వరకు జరుగుతుంది కదండి. కోపం ఉన్నవాడు మొదలుపెట్టిన యాగాన్ని మధ్యలో ఆపడానికి కోపం ఎందుకు తీరిపోయింది? కోపం తీరిపోవడానికి పరీక్షిత్ బతికాడా? మళ్ళీ బతకడగా. మరి అట్లాంటి అటువంటిప్పుడు ఎందుకు ఆపాడు? ఎందుకు ఆగింది యాగం? అయ్యి బాబోయ్, మాకు చాలా ఆతృతగా ఉంది సుమా, ఈ విషయాలన్నీ వినేయాలని, తొందరగా చెప్పవయ్యా, మాకు బాగా అర్థమయ్యేటట్టుగా మహానుభావ సౌతి ఏదా విషయాలు చెప్పు, మేము వింటాం. కాబట్టి ఇప్పుడు ప్రశ్న ఎక్కడ మొదలైందో జవాబు అక్కడే మొదలవ్వాలి. అది శిష్యుని యొక్క ఆర్తి. వైదికంగా వచ్చారు వాళ్ళు. కాబట్టి ఇప్పుడు సూతపుత్రుడైనటువంటి సౌతి కూడా, ఉగ్రశ్రవసుడు కూడా అంత అందంగానూ ఆ విషయాల్ని వివరణ చెయ్యాలి. కాబట్టి ఆయన భృగువంశం దగ్గర మొదలుపెట్టారు. మీరు ఈ విషయాల్ని ఎక్కడా కూడా ఈ ఒకదాంతో ఒకదానికి ఉండేటటువంటి సంబంధాన్ని మాత్రం మర్చిపోకూడదు. ఎందుకో తెలుసా అండి, మళ్ళీ నేను ఒక ఐదారు రోజులు పోయాక సర్పయాగానికి వస్తాను. ఇక్కడ విడిచిపెట్టిన సర్పయాగాన్ని ఒక ఐదారు రోజుల ఉపన్యాసాలు అయిపోయిన తర్వాత, అందులో రాబో కాలంలో బహుశా రేపటికి వస్తుందేమో అత్యద్భుతమైన ఘట్టం మహాశివరాత్రి నాటికి వస్తోంది. ఈశ్వరుని యొక్క అనుగ్రహం, అమృత ఆ గరుత్మంతుని యొక్క పుట్టుక, అమృతాన్ని తీసుకురావడం, ఆ ఘట్టం కద్రు వినతల యొక్క ఘట్టం రేపు ప్రారంభం అవుతుంది. అసలు మహాభారతానికి అంతటికీ పునాది అది. కాబట్టి ఆ ఘట్టాలన్నీ పూర్తయిపోయిన తర్వాత మళ్ళీ నేను సర్పయాగం దగ్గరికి వస్తాను. అప్పుడు మీరు ఇది ఎప్పుడు చెప్పావు నన్ను అడగకూడదు, బాగా జ్ఞాపకం పెట్టుకుని ఉండండి ధారణలో. కాబట్టి ఇలా ఎలా జరిగింది మాకు చెప్పమని మునులు అడిగారు. అడిగితే భృగువంశం దగ్గర ప్రారంభం చేశాడు. ఆ భృగువు ఆయన భార్య పులోమ, వాళ్ళిద్దరూ ఆశ్రమంలో చాలా అన్యోన్యంగా చక్కగా ఆనందంగా జీవితం గడుపుతున్నారు. గృహస్థాశ్రమంలో జీవితం ఎలా ఉండాలో అలా భృగువు జీవితాన్ని గడుపుతున్నాడు. గృహస్థాశ్రమము అనేటటువంటి మాటకి అర్థం తెలియకుండా గృహస్థాశ్రమంలో ఉండడం కన్నా దోషం ఇంకోటి లేదు. బ్రహ్మచర్యాశ్రమమునందు అంటే బ్రహ్మచారిగా ఉంటే నేనే బ్రహ్మచర్యంలో ఉంటాను. నేను గృహస్థాశ్రమంలోకి వస్తే అర్థం ఏమిటో తెలుసా అండి, మా ఆవిడ ఇంట్లో ఉంటానని గుర్తు.
మనమేమంటామంటే నా ఇంట్లో మా ఆవిడ ఉందంటాం, తప్పు. గృహస్థాశ్రమము అన్న మాటకు అర్థం ఏంటంటే నా భార్య ఇంట్లో నేను ఉంటున్నాను అని. అది ఎలా సంభవం అని మీరు అడుగుతారేమో. గృహము కదండి, గృహము అంటే ఇల్లు. అప్పటి వరకు తనకి ఇల్లు అని ఏం లేదు. అప్పటి వరకు గురువుగారి ఆశ్రమంలో కూర్చున్నాడు. ఉదయం సాయంకాలం రెండు వేళల ఎందు అగ్నిహోత్రంలోకి తీసుకెళ్లి సమిధలు వేస్తాడు, సంధ్యావందనం చేసుకుంటాడు. గురువుగారు చెప్తే పెడతాడు, భిక్షాన్నం తీసుకొస్తాడు, లేకపోతే ఆ సమిధలు పట్టుకొస్తాడు, దర్భలు పట్టుకొస్తాడు. గురువుగారు చెప్పిన పాఠం వింటాడు, వేదాన్ని వల్లె వేసుకుంటాడు. గృహస్థాశ్రమ ప్రవేశమునందు ఏమవుతుందంటే చాలా నియమాలు వదిలిపెట్టేస్తాడు. నిన్న మీకు మనవి చేశాను కదా, కంటికి కాటుక పెట్టుకోవడం మొదలు పెడతాడు, అదేంటి పూలదండలు వేసుకోవడం మొదలు పెడతాడు, తాంబూలం వేసుకోవడం మొదలు పెడతాడు. ఇవన్నీ మొదలు పెడితే గృహస్థాశ్రమం. గృహము అంటే ఇల్లు, గృహస్థు అంటే ఇంటి యందు ఉన్నవాడు. ఎవరి ఇంటి యందు? గృహిణి, ఆవిడిది పేరు. ఈయన గృహస్థు అంటే గృహమునందున్నవాడు, గృహిణి గృహము తనదిగా కలది. ఇల్లు ఎవరిది? ఆవిడిది. నేను ఆఫీస్కి వెళ్ళి ఉద్యోగం చేసి జీతం ఇవ్వగానే, నేను ఇలా తీసుకోగానే వేదాంతమునందు అది ఎవరితో తెలుసా అండి? మా ఆవిడిది. మా ఆవిడిదంటే నా విషయమే అనుకోకండి, మీ అందరి విషయంలో వేదం మనందరికీ ప్రమాణమే. అలాగే వ్యాపారం చేసి డబ్బట్టుకొచ్చాడు, ఆయనది కాదు ఆవిడిది. ఆవిడికి తెలియదండి, ఆవిడికి తెలియకుండా నేను బ్యాంకులో వేసి వచ్చానండి. నువ్వు ఆవిడికి తెలియకపోవచ్చు, వేదాంతంలో ఆవిడిదే డబ్బు. ఆయనెవరు? ఆవిడిదైన ఐశ్వర్యం దగ్గరికి వెళ్ళి ఈయన కూర్చున్నాడు ఆ ఇంట్లో. ఆవిడ కూర్చొని ఇచ్చింది, రావయా కూర్చో ఒప్పుకుంటున్నానంది. అందుకే ఆడపిల్ల ఎప్పటికీ తండ్రిదే. చతుర్థి విభక్తి వేసి కన్యాదానం చేయరు. ఆడపిల్ల గురించి మాట్లాడే అధికారం తండ్రికి ఎప్పుడూ ఉంటుంది. అందుకే ఉభయ వంశాల్ని తరింపచేస్తుంది. ఆడపిల్ల ఇంట్లో ఆయన ఉన్నాడు, అల్లుడు గారు ఉన్నాడు తప్ప అల్లుడు గారి ఇంట్లో అమ్మాయి ఉంది అని వేదాంతంలో చెప్తే తప్పది. నా కూతురు విషయమైనా అంతే, మీ కూతురు విషయమైనా అంతే. మీ అమ్మాయి ఇంట్లో అల్లుడు ఉన్నాడు, మా అల్లుడింట్లో మా అమ్మాయి లేదు. ఐశ్వర్యం అంతా నా కూతురిది. నా కూతురి ఐశ్వర్యాన్ని నా అల్లుడు అనుభవిస్తున్నాడు అంతే. నా విషయమైనా అంతే, నా భార్య ఐశ్వర్యాన్ని నేను అనుభవిస్తున్నాను. నా భార్యకి ఐశ్వర్యం లేకపోతే నేను ఇక్కడ కూర్చుని మాట్లాడే అదృష్టం నాకు పట్టదు. దాని ఐశ్వర్యం ఉంటేనే, దానికి దానికి కూడా ఐశ్వర్యం ఉంటేనే నాకు ఈ సభాపూజ్యత, లేకపోతే ఇది ఉండదు. అందుకే ఇల్లు ఇల్లాలు అంటారు. ఇల్లు తనది, ఆమెది. అందుకని ఇల్లాలన్న మాట ఆవిడిదే. గృహస్థాశ్రమము అన్న మాటలో అర్థం ఏంటంటే ఆవిడదైన ఇంట్లోకి ఈయన వెడతాడు తప్ప ఈయన ఇంట్లోకి ఆవిడొస్తోంది అనకూడదు వేదాంతంలో.
నేను మీకు ఏమైనా అనుమానం ఉంటే నేను చెప్పిన విషయంలో మీరు వేదభాష్యం చదువుకోండి, లేకపోతే వేదం తెలిసిన పెద్దలు నేను అడగండి, కోటేశ్వరరావు ఇలా చెప్పారు నిజమేనండి. అది గృహస్థాశ్రమం అంటే. కాబట్టి ఇప్పుడు గృహస్థాశ్రమంలో అలా వెళ్ళిన తరువాత ఇద్దరికీ కూడా పవిత్రమైనది ఒకటి ఉంటుంది. అదే ఆడదాని జన్మ హక్కు. ఆడది తరించేది దేనికి తరిస్తుందంటే ఈ ఒక్క కారణం చేతనే బాగా తరిస్తుంది. ప్రధాన హోమము అని ఒకటి చేస్తారు వివాహంలో. రాత్రి ఏదో ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాలకి వివాహం అనుకోండి, పాణిగ్రహణమో లేకపోతే ఒకళ్ళనొకళ్ళు చూసుకోవడమో ఏదో ముహూర్తం. కొన్ని కొన్ని చోట్ల పాణిగ్రహణం, కొన్ని కొన్ని చోట్ల మాంగళ్య ధారణం, కొన్ని కొన్ని చోట్ల ఒకరినొకరు చూసుకోవడం. జీలకర్ర బెల్లం పెట్టడం కాదు, చూసుకున్న తర్వాత జీలకర్ర బెల్లం పెడతారు. ముహూర్తానికి జీలకర్ర బెల్లం పెట్టడం కాదు, తెరదించి చూడడం ప్రధానం. ఒకరి కన్నులు ఒకరు చూసుకుని ఈ ముహూర్తమునకు నిన్ను నేను చూశాను, నన్ను నువ్వు చూస్తున్నావు, మన ఐశ్వర్యము నిలబడుగాక అని అడుగుతాడు అతను. కాబట్టి అయం ముహూర్త సుముహూర్తోస్తు అంటే అవును ఇది సుముహూర్తమే అని మనం వెళ్ళి అక్షతలు వేస్తాం. కాబట్టి ఇప్పుడు ఆయన ఏం చేస్తాడంటే వివాహం అవగానే, అంటే సుముహూర్తం పూర్తవగానే, అది రాత్రి ఒంటి గంట అవ్వచ్చు, రెండు అవ్వచ్చు, వెంటనే తన పత్నిని తీసుకుని వేదిక మించి కిందకి దిగి తండ్రి గారి అగ్నిహోత్రం ఉంటుంది, ఆయన చేసి ఉండాలంతే శాస్త్రంలో. మా నాన్నగారికి లేదంటే అంటే తప్పు అంతే. అది తండ్రికి అగ్నిహోత్రం ఉంటుంది. తండ్రి అగ్నిహోత్రాన్ని తీసుకొచ్చి వరుడి యొక్క ఆ హోమ గుండాన్ని వెలిగిస్తారు, అగ్నిని వెలిగిస్తారు. ఈ అగ్ని సంరక్షణ చేసేటటువంటి కర్తవ్యం ఇల్లాలి. కాస్త ఊక వేస్తుంది. అందుకే ఇల్లాలిది నిర్వహణ అనడానికి కారణం యజమాని అగ్నిహోత్రాన్ని కూడా ఆవిడే రక్షిస్తుంది, ఆవిడిది రక్షణ. ఇదే ఔపాసన అంటే యథార్థమునకు ఔపాసన అన్న మాటకి అర్థం ఇది. ఇది జన్మ హక్కు ఆడదానికి. ఈ అగ్నిహోత్రంలో ఊక వేసి రక్షిస్తూ అప్పుడప్పుడు అటొస్తూ ఇటొస్తూ అక్షతలు అందులో వేస్తూ ఉంటుంది. దీనికి పరమ ప్రసన్నుడవుతాడు అగ్నిహోత్రుడు. అగ్నిహోత్రాన్ని ఇలా ఆరాధించేటటువంటి అలవాటు ఉంది కాబట్టి ఆర్య శబ్దంతో పిలిచారు ఈ జాతిని. ఆర్య శబ్దం అందుకు వచ్చింది. ఈ అగ్నిహోత్రంలోంచి సరే ఆ అగ్నిహోత్రం ఎన్నిగా ఉంటుంది, ఎన్ని గుండాలుగా ఉంటుంది, అందులోంచి మళ్ళీ శ్రౌతాగ్నిలు ఎలా తీస్తారు, త్రేతాగ్నులు ఎలా ఉంటాయి, దానికి గుండాలు ఎలా ఉంటాయి, రేపు పొద్దున్న యాగశాల కడితే యాగశాలలో గుండాలు ఎలా పెడతారు, అందులోకి అగ్ని ఎలా తీసుకొస్తారు, అదంతా మళ్ళీ ఆ హోత ఆ ధ్వరు, ఇవన్నీ పెద్ద పెద్ద విషయాలు. వాటిని ఎప్పుడైనా ముచ్చటించుకునే అవకాశం ఉన్నప్పుడు వాటి గురించి మాట్లాడతాను.
ఈ అగ్నిహోత్రం ఎప్పటి వరకు ఉండాలంటే యజమాని బ్రతికున్నంత కాలము ఉండాలి. ఇంటి యజమాని ఎంతకాలం ఉంటాడో అంతకాలము అగ్నిహోత్రం ఉండాలి. ఇంటి యజమాని ఊపిరి ఆగిపోయిన తర్వాత ఈ అగ్నిహోత్రాన్నే తీసుకెళ్లి కట్టెల్లో పెట్టి ఆయన శరీరాన్ని కాలుస్తారు. ఆ అగ్నిహోత్రం ఆయన శరీరంతో పూర్తవుతుంది. లేదా ఆయన సన్యసిస్తే ఇంకా అగ్నిహోత్రం అక్కడితో ఆగిపోతుంది. ఎందుకంటే సన్యాసికి అగ్నితో సంబంధం లేదు కాబట్టి అప్పుడు అగ్నిని ముట్టుకోరు. కాబట్టి ఇప్పుడు ఇంటికి ఇల్లాలు అన్న మాట యొక్క ప్రధానమైన గొప్పతనం ఏమిటంటే ఐశ్వర్యము తనదిగా ఎలా ఉంచుకుంటుందో తెలుసా అండి? అగ్ని అనుగ్రహము చేత ఐశ్వర్యము కలుగుతుంది. ఆరోగ్యం భాస్కరాది చేత్, సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం కలిగితే ఆరోగ్యం నిలబడుతుంది. అలాగే ఐశ్వర్యం దేని వల్ల నిలబడుతుంది అంటే మీరు అగ్నిహోత్రాన్ని ఎంత పవిత్రంగా చూస్తారో ఆ పవిత్రతని బట్టి మీ ఇంట్లో ఐశ్వర్యం నిలబడుతుంది. ఐశ్వర్యము అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా అండి? బ్యాంకు నిండా డబ్బు ఉండడం కాదు, మీ ఇంటికి వచ్చినవన్నీ మీరు కావాలనుకుంటే అనుభవించగలగడం వైదికమైతే. ఇంటికి బోలెడన్ని పళ్ళు వస్తాయి, ఒక్కటి తను తినకూడదు, తన భార్య తినకూడదు, ఇద్దరికీ షుగరు. అంటే ఆ విషయంలో వాళ్ళిద్దరికీ ఐశ్వర్యం లేదు. ఒక ఐశ్వర్యం ఉంది, సంతోషంగా పది మందికి ఇచ్చుకోవచ్చు. ఏడుస్తూ ఇస్తే వాళ్ళది దరిద్రం, సంతోషంగా ఇచ్చుకోవచ్చు తప్ప తను తినడానికి మాత్రం లేదు. ఓ రెండు అరటిపళ్ళు అక్కడ మంచి సువాసన వస్తూ మిగలముగ్గి ఉన్నా ఒక్క ముక్క కూడా తను తినడానికి వీల్లేదు. కాబట్టి తను అలా ఊరుకుని సంతోషంగా పట్టుకెళ్ళి ఎవరికో ఇచ్చి, ఆ వాళ్ళు తింటే నేను తిన్నట్టే, తినవయా సంతోషంగా తీయగా ఉన్నాయి పళ్ళు అని ఇచ్చి వచ్చేయాలంతే. ఐశ్వర్యము అంటే కలిగి ఉండుట, కలిగిన దానిని అనుభవించుట. ద్రాపేయం ధస్సస్పతే దరిద్రం నీలలోహిత అంటుంది రుద్రం రేపు అభిషేకం చేస్తారు కదా. కలిగి ఉండాలి, కలిగి ఉన్న దాన్ని అనుభవించగలగాలి. అనుభవించిన ఐశ్వర్యం ఎందుకంటే దరిద్రమే. అన్నీ ఉన్నాయి, ఏది తినకూడదు, ఒంట్లో గొట్టం పెట్టి ఎక్కించారు. ఏమిటా ఐశ్వర్యం? ఏమైనా ఉందా? ఈయన్ని చూడడానికి వచ్చిన వాళ్ళందరూ తింటున్నారు ఇంట్లో చక్కగా అన్ని చేయించుకొని. ఎవరిది ఐశ్వర్యం? వాడు ఐశ్వర్యవంతుడు, వీడు దరిద్రుడు. పాపం వీడు గొట్టం పెట్టి కూర్చున్నాడంతే. వీడు పూట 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 ఇంత తినాలంటే బొడ్డు దగ్గర తొడ మీదో ఎక్కడో సూది పెట్టి పొడుచుకుని వాడంతట వాడేదో ఎక్కించుకుని ఇంత అన్నం తింటుంటాడు. ఆ విషయంలో ఆయన చాలా బాధ పొందుతున్నాడా లేదా? కాబట్టి ఐశ్వర్యము దేని వల్ల వస్తుంది అని అడిగారు. అందుకని మన వాళ్ళు వసుహు స్థితి, దేవతలు ఎక్కడ అనుగ్రహిస్తారో అక్కడే పెట్టించారు. ఆగ్నేయంలో అగ్నిహోత్రం పెట్టి తూర్పు దిక్కు తిరిగి ఉండమన్నారు. యజమాని కడుపు నిండా తింటాడమ్మా లేకపోతే తినడమ్మా అనడానికి కారణం అది. విశాల దృక్పథంతో మాట్లాడారు తప్ప ఏదో మౌఢ్యంతో మాట్లాడడం వాళ్ళ లక్షణం కాదు. పది మంది బాగుండాలని మాట్లాడారు. ఎడం పక్కనే ఎందుకు నడవాలండి? చెప్పేవాడు ఎవడండి? నేను కుడి పక్కన నడుస్తానంటే నడు, కళ్ళు తెరిచి ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో ఉంటావు.
అంతే శాస్త్రం కూడా అంతే. శాసనాత్ శంసనాత్ ఇది శాస్త్రం. శాస్త్రం చెప్పింది నువ్వు నమ్మగలిగితే అభ్యున్నతిని పొందుతావు. శాస్త్రం నమ్మకం లేదు, నీ కర్మ, ఎవడేం చేస్తాడు దానికి? నువ్వు పాడవడం ఎందుకు, పది మందిని పాడు చేయడం ఎందుకు? కాబట్టి అగ్నిని రక్షిస్తుంది భార్య. భార్య కాదు నిజానికి పత్ని అన్న మాట వాడవలసి ఉంటుంది. ఎందుకంటే యజ్ఞమునందు కానీ ధర్మకార్యమునందు కానీ పక్కన కూర్చునే అధికారం ఎవరికి ఉంటుందో ఆవిడే పత్ని. కాబట్టి ఇప్పుడు పత్ని యొక్క ప్రధాన కర్తవ్యం ఏమిటి అంటే అగ్నిరక్షణమే. అసలు అగ్నిరక్షణం అనేటటువంటిది ఇల్లాలు జీవితంలో ఎప్పుడూ చెయ్యలేదనుకోండి, నేను యథార్థంగా నాతో కలిపి చెప్పేస్తున్నాను ఉన్నమాట, భార్యని చాలా పెద్ద స్థాయిలో మోసగించినట్లు. ఎందుకో తెలుసా అండి, ఆవిడికి ఇవ్వవలసిన అభ్యున్నతి ఇవ్వలేదు. ఆయనకి అగ్ని లేదు ఇంట్లో, అగ్నిశాల లేదు, అగ్నిహోత్రం లేదు. లేదు కాబట్టి పాపం ఆ పిచ్చి తల్లికి అక్షతలు వేయడానికి లేదు, ఊక వేయడానికి లేదు. ఆవిడ అగ్నిని ఆరాధించినది లేదు. ఇల్లాలైంది తప్ప ఆవిడ్ని అగ్నికార్యం అగ్నికార్యంలో తోడ్పాటు లేదు. ఈ విషయంలో ఎవరికీ మినహాయింపు లేదు అని మీరు గుర్తించవలసి ఉంటుంది. ఎవరో కొంతమందికి కాదు ఈ నియమం. కాబట్టి నేను అందుకే మీతో మనవి చేసింది, నన్నయ్య గారు ఆంధ్రీకరించారు, వ్యాసుల వారు రాశారంటే ఇంతంత చిన్న విషయాలు అక్కర్లేక రాయరు వాళ్ళు ఏమీ. అందులో పెద్ద ధర్మ సూక్ష్మం ఉంది సుమా. నీ ఇంటి ఐశ్వర్యాన్ని నువ్వు ఎలా కాపాడుకోవాలో చెప్తున్నారు. ఇల్లాలి ఐశ్వర్యం ఏమిటో తెలుసా అండి? భర్తతో సహా. ఆయన ఎవరంటే ఆవిడ ఐదోతనం కదండి. ఆవిడ ఐదోతనం గట్టిదండి అంటారు ఈయన బతికితే. ఈయన ఎక్కడో పడి బతికాడు అనుకోండి, ఆవిడ ఐదోతనం గట్టిదండి అంటారు. ఈయన ఎవరు? ఆవిడకి చెందినవాడు. ఆవిడ ఐదోతనం ఈయన. కాబట్టి ఈయన ఆవిడ సొత్తు. ఈయనే ఆవిడ సొత్తు అయినప్పుడు పుట్టిన బిడ్డలు ఆవిడ కడుపు పంట, అన్నీ ఆవిడ వైపు నుంచే ఉన్నవన్నీ. అసలు ఆవిడకున్న గౌరవం ఆయనకి లేదు శాస్త్రంలో. యథార్థానికి చాలా కష్టపడి తరించాలి పురుషుడు. స్త్రీ అందుకే ఔపాసన అంటారు దీన్ని. ఇది తెలిస్తే చాలా తొందరగా మెట్లెక్కి ఈశ్వరుణ్ణి చేరతారు. కాబట్టి ఇప్పుడు తన బిడ్డల్ని రక్షించుకోవాలి, తన భర్తని రక్షించుకోవాలి. తనదైనది ఐశ్వర్యము అంటే భర్త బిడ్డలు కూడా. ఇప్పుడు వీరిని ఎందుకు రక్షించుకోవాలి? కనురాపు నుంచి రక్షించుకోవాలి. ఏమిటి కనురాపు? అబ్బా ఎంత వేదం చదువుకున్నాడండి, ఎంత ఘనాపాటి అండి, ఏమి ధారణాశక్తి అండి, ఏమి నియమం పాటిస్తాడండి. ఐదు గంటలు కూర్చుని ఘన చెప్పినా కంఠం చేరవదు. ఏమి కంఠం అండి అది?
అలా మాట్లాడగా మాట్లాడగా ఆయనకి కనురాపు తగులుతుందేమో, అందుకని అగ్నిహోత్రంలో ఊక వేస్తుంది, అందుకనే అక్షతలు వేస్తుంటుంది. ఆ అగ్ని బిడ్డల్ని భర్తని కాపాడుతుంటాడు. కాదు, ఉగ్రభూతములు తిరుగుతుంటాయి, అవి ప్రవేశించి బిడ్డల్ని చెనకుతాయి. చెనకకుండా ఏ ఇంట అగ్నిహోత్రమునందు వేస్తారో, ఊక అక్షతలు వేస్తూ ఉంటారో అక్కడికి రావు. అందుకని అగ్నిశాల అని ఒకటి ఉంటుంది ఇంట్లో. అందులో మళ్ళీ ఏ దిక్కుకు ఏది ఏ గుండం ఉండాలన్నది వేరు నియమం అనుకోండి. అక్కడ ఈ అగ్నిగుండాన్ని పెట్టి ఉంచుతాడు యజమాని. దాన్ని పరాకు చెప్తాడు భార్యకి. చాలాసేపు బయటికి వెళ్ళిపోతున్నాడు అనుకోండి, ఏమో ఇల్లు తాళం వేసుకో అని ఇప్పుడు చెప్తున్నాం. అప్పుడు ఏం చెప్పేవారంటే అగ్నిని జాగ్రత్తగా చూసుకో, నేను వెళ్ళొస్తాను. ఎందుకంటే మళ్ళీ ఆ అగ్ని వెలిగించాలంటే దానికి ఒక పెద్ద పద్ధతి, అది నిధనం అయిపోతాయి. అందుకని నేను బయటికి వెడుతున్నాను, నువ్వు పరాకుగా అగ్నిహోత్రాన్ని చూడు, అగ్నిశాలలో అగ్నిని జాగ్రత్తగా చూడు, నేను వచ్చి సంధ్యావందనం చేసుకున్న తర్వాత అగ్ని కార్యం చేసుకుంటాను. నిత్యాగ్నిహోత్రీకులని ఇప్పటికీ అగ్నిహోత్రాన్ని అలాగే ఆరాధన చేసే కుటుంబాలు ఉన్నాయి. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. కరచరణకృతం వా కర్మవాక్కాయజం వా శ్రవణనయనజం వా మానసం వా పరాధం విహితమ విహితం వా సర్వమేత్తక్షమస్వా శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.